హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను మీ సాయి నవీన. ఈరోజు డిన్నర్ వచ్చేసి టమాటా రైస్ ప్రిపేర్ చేయాలనుకుంటున్నానండి. మార్నింగ్ రైస్ అయితే ఉంది, ఇంకా రైస్తో కర్రీ కాకుండా టమాటా రైస్ ప్రిపేర్ చేయాలని అని అనుకుంటున్నాను. ఇంకా ఎలా ప్రిపేర్ చేయాలో మీతో కూడా షేర్ చేసుకుంటాను. అలాగే మన ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో స్కిప్ చేయకుండా ఇన్ వరకు అయితే చూస్తాను. ఇప్పుడు స్టార్ట్ చేద్దాం.
ఇప్పుడు టమాటా నేను రైస్ చేయాలనుకుంటున్నాను. ఇప్పుడు దానికి కావాల్సినవి టమాటాలు, అలాగే ఆనియన్స్, మిర్చి ఇవన్నీ తీసుకుని ఇప్పుడు అయితే కట్ చేసుకుందాము. ఆనియన్ అయితే కట్ చేస్తున్నాను. వాటర్ అయితే ఇప్పుడు దీంట్లో మనం ఇవన్నీ వేసుకుని కడిగేసుకుందాము. నా బంగారం టమాటా ముక్కలు అనేది ఇట్లా కట్ చేసుకుందాము. టమాటా ముక్కలు అనేవి రెడీ అయిపోయినాయి. ఇప్పుడు మిక్సీ జార్లో అనేది మనం వేసుకుందాము. బంగారం అది చూసారు కదా. ఇప్పుడు ఇవన్నీ మనం గ్రైండ్ చేసుకుందాము.
మమ్మీ, నీ వెళ్ళి తీయాలా? నీ వెళ్ళి.
కొంచెం ఇప్పుడు ఇవి పక్కన పెట్టేస్తాము.
అయిపోయిందమ్మా. పెడుతున్నాను నేను.
గ్యాస్ మీద కడాయి పెట్టి కింద ఫైర్ పెట్టి ఆయిల్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కొంచెం మినపప్పు, శనగపప్పు, ఆవాలు కూడా వేసుకుని ఫ్రై చేసుకుంటాను. ఇవి ఇప్పుడు ఫ్రై చేసుకుందాము. వీడియో అయితే మా చిన్నబాబు తీస్తున్నాడండి, అందుకే సగం సగం తీస్తున్నాడు. పర్లేదు, ఆ ఏజ్లో అలా తీయడం అంటే చాలా గ్రేటు. ఇప్పుడైతే ఇవన్నీ ఫ్రై చేసుకున్నాం కదా. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఆనియన్స్, మిర్చి కూడా వేసుకుందాము. దీంట్లో అయితే కరివేపాకు వేయడం లేదు, ఇంట్లో లేదు అని వేయట్లేదు. కరివేపాకే మెయిన్ టమాటా రైస్ అనేది కరివేపాకు పక్కా ఉండాలి. అది వేసుకుంటేనే చాలా టేస్టీగా అనిపిస్తుంది, ఫ్లేవర్ బాగుంటుంది, స్మెల్ అనేది. ఇప్పుడు ఆనియన్స్ కూడా వేసుకున్నాను, మిర్చి ఇవి కూడా ఫ్రై చేసుకుందామండి. ఆనియన్స్ కూడా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా పేస్ట్, టమాటా పేస్ట్ అనేది ఆడుకున్నాం కదండి, టమాటా పేస్ట్ కూడా యాడ్ చేసుకోండి. అక్కడ క్లిప్ అనేది మిస్ అయ్యింది, మా వాడు వీడియో తీస్తున్నాడని వీడియో తీయడం మర్చిపోయాడు.
ఆనియన్స్ అనేది ఫ్రై చేసుకుందాము ఫస్ట్.
ఆనియన్స్ ఫ్రై అయిపోయినాయి, టమాటా పేస్ట్ కూడా అనేది వేసుకుని దాన్ని కూడా ఫ్రై చేసుకున్నామండి. ఇప్పుడు ఇంట్లో నేను మసాలా అయితే ఆడి పెట్టుకున్నాను కదండి, ఇట్లానే ఆడి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. జీరా, గసగసాలు, ఇంకా ఎల్లుల్లిపాయ, అల్లం ఇవన్నీ వేసుకుని రెడీ చేసుకుంటాం కదండి హోమ్ మేడ్. అలాగే మసాలా అనేది వన్ టేబుల్ స్పూన్ అయితే వేస్తున్నానండి. ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై అయితే చేసుకుందాము. దాంతోపాటుగా వన్ టేబుల్ స్పూన్ కారం కూడా యాడ్ చేస్తున్నాను. ఇంకా రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి.
పసుపు చిటికెడు, ఇవన్నీ కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటున్నాను. చికెన్ మసాలా అనేది రైస్లో చాలా బాగుంటుందండి. ఎందుకో నాకు చికెన్ మసాలా వేసుకుంటే చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఎగ్ రైస్లో కానీ టమాటా రైస్లో కానీ నేను పక్కా టమ చికెన్ చికెన్ మసాలా అనేది యాడ్ చేసుకుంటాను, చాలా బాగుంటుంది కూడా. ఇలా మొత్తం పేస్ట్లన్నీ పచ్చివాసన అంతా పోయేంత వరకు కూడా మనం మంచిగా ఫ్రై అయితే చేసుకుందామండి. నా నేను మార్నింగ్ మిగిలిపోయిన అన్నంతో అయితే టమాటా రైస్ చేస్తున్నాను. మార్నింగ్ రైస్ అయితే ఉందండి కాబట్టి నేను కర్రీ ఏం ప్రిపేర్ చేయకుండా టమాటా రైస్ అయితే ప్రిపేర్ చేయాలని రెడీ చేస్తున్నాను. ఇప్పుడు ఇదంతా ఫ్రై అయిపోయిన తర్వాత మనం రైస్ అనేది యాడ్ చేసుకుందాము. ఇప్పుడు నేను రైస్ అనేది యాడ్ చేస్తున్నానండి. పేస్ట్ అంతా దగ్గరికి అయిపోయింది మంచిగా. ఇంకా ఈ విధంగా టమాటా రైస్ అనేది రెడీ చేసుకున్నాను. ఇప్పుడు రైస్ అంతా వేసి ఒక five to ten minutes లో ఫ్లేమ్లో అయితే రైస్కి ఆ ఫ్లేవర్స్ అన్నీ పట్టేలాగా ఫ్రై చేసుకోండి. అలాగే లాస్ట్లో కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోండి. అంతే, టమాటా రైస్ అనేది రెడీ అయిపోయింది. ఎప్పుడైనా ఇంట్లో మిగిలిపోయిన అన్నం ఉంటే ఈ విధంగా రెడీ చేసుకోండి. కర్రీ కాకుండా ఈజీ ప్రాసెస్లో అయిపోతుంది. పిల్లలు కూడా చాలా ఇంట్రెస్ట్గా తింటారు. ఇంకా నేను పిల్లలకైతే పెట్టేస్తున్నానండి. పిల్లలకి నాకు ఇంకా నైట్ డిన్నర్ వచ్చేసి టమాటా రైస్నే ప్రిపేర్ చేసుకున్నాము. అలా నేను కూడా తినేసి పిల్లలకు కూడా పెట్టేశానండి. ఎందుకు టమాటా రైస్ ఇష్టమా కాదో మీకు కామెంట్ చేయండి. ఏం తిన్నారో కూడా కామెంట్ చేయండి. టమాటా రైస్ అయితే సూపర్ ఉంది, టేస్ట్ కూడా. ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి.
ఇదండి టుడే స్పెషల్ టమాటా రైస్. ఇంతకీ మీరేం తిన్నారో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకేమైనా రెసిపీస్ కావాలంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching.